రాష్ట్రంలో ఇంతవరకు దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రజాస్వామ్యం కూని కాబట్టి రాజకీయ కక్షలతో ప్రత్యర్థులు ఎవరైతే యాక్టివ్గా ఉంటున్నారు అనుకుంటున్నారో వాళ్ళందరిపైన తప్పుడు కేసులు బనాయించి ప్రజలందరినీ భయపెట్టించాలి అనే ఉద్దేశంతోనే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పోతా ఉంది. ఈరోజు మీ అందరి ద్వారా ఒక విషయం తెలియజేస్తున్నా. ప్రభుత్వం యొక్క అతి ముఖ్యమైన బాధ్యత ఏమంటే సమాజంలోని ప్రతి ఒక్కరి స్వేచ్ఛను హరించకుండా వారి భద్రత కల్పించాల్సిన బాధ్యత చాలా ముఖ్యమైన బాధ్యత. ఆ తర్వాతే అభివృద్ధి కానీ సంక్షేమం కానీ. ఈరోజు ప్రజలందరిపైన ఒక మెసేజ్ ఏమిస్తున్నారంటే, మా మీద ఎవరైనా నోరు తెరిస్తే, మా మీద ఏ విధంగా యాక్టివ్గా ఉంటే మీ అందరికీ కూడా ఇదే విధంగా కేసులు ఉంటాయని చెప్పి అందరి నోర్లు మూయించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే నీవు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఒక్క హామీ కూడా నెరవేర్చే పరిస్థితి లేదు కాబట్టి ఈ విధంగా మీకు వ్యతిరేకంగా ఏ ఒక్కరూ నోరు తెరిచేందుకు, మీ యొక్క వ్యతిరేకంగా ఆర్గనైజ్ చేసేందుకు లేకుండా చేసేందుకు ఇటువంటి చర్యలు చేపడుతున్నారు. ఇది ఒక మిధున్ రెడ్డి వ్యవహారం ఒకటే కాదు. ఇక్కడ మీరు ఎక్కడ చూసినా కూడా ప్రతి ఒక్కరిపైన కేసులు, ప్రతి కాన్స్టిట్యూన్సీలో మీరు ఏ లెవెల్లో, కాన్స్టిట్యూన్సీ లెవెల్లో నుంచి రాష్ట్ర లెవెల్లో ఎక్కడ తీసుకుంటా పోయినా కూడా తప్పుడు కేసులు బనాయించి ప్రజలను బెదిరించడం మొదలు పెడుతున్నారు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం అనేది పరాకాష్ట. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో అత్యంతగా యాక్టివ్గా ఉండే వ్యక్తి, అతని పైన ఈరోజు ఇన్వెస్టిగేషన్స్ ఏ విధంగా జరుగుతున్నాయంటే, మామూలుగా ఎక్కడైనా సరే ఇన్వెస్టిగేషన్ జరిగినాక ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అనేది సీక్రెట్గా జరిగే వ్యవహారం. ఇది అట్లా కాకుండా ఒక మనిషిని ఏ విధంగా అయితే గోబెల్ ప్రచారం చేసి ఒక మనిషిని ఒక అతనిని మీద దుష్ప్రచారం చేయాలనుకున్నప్పుడు, అతని మీద ఒక యాక్షన్ తీసుకోవాలనుకున్నప్పుడు అతని మీద దుష్ప్రచారం ప్రతిరోజు ఒక కథనాలు రాపిస్తూ పత్రికల్లో కథనాలు ప్రకారం ఇన్వెస్టిగేషన్ జరగడము, ఆ తర్వాత కేసులు పెట్టడము, ఇది కరెక్ట్గా జరిగే పద్ధతి కాదు. ఎందుకంటే పార్టీ వ్యవస్థాగతులు విశేషమైన ప్రజాభిమానం ఎన్టీ రామారావు గారు కూడా అప్పుడు ఇన్ని పత్రికలు లేనప్పుడు కూడా 35 మంది మినిస్టర్లు తీసేసినాడు. ప్రజాదరణ ఎంత ఉన్నా ఆ రోజు పబ్లిక్లో ఎంత చేసినా 35 మంది మినిస్టర్లు తీసి నియంతగా పోతున్నాడు అనే భావన ఆ రోజు వచ్చి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడైన ఎన్టీ రామారావు గారే ఓడిపోయారు కల్వకుర్తిలో 89లో. అంటే ప్రజలలో మీరు పోయే విధానం ఈ విధంగా భయభ్రాంతులు చేస్తే మీకు ఎంత తీవ్రమైన పరిణామాలు మీకు ఉంటాయో, డిపాజిట్లు కూడా రావని చెప్పి మనవి చేసుకుంటున్నా. రాజకీయాల కోసం మీరు పోయే పద్ధతి, చేసే పద్ధతి పరిణితి పొందే వాళ్ళు ఎవరు కూడా చేసే వ్యవహారం కాదు ఇది. రాజకీయాల్లో తప్పుడు కేసులు పెట్టే బెదిరించుకొని వాళ్ళు కంటిన్యూ చేయాలన్న విధానం పరిణితి చెందిన వాళ్ళు చేయని వ్యవహారం కాదు. ప్రజాస్వామ్యంలో పూర్తిగా దారుణమైన వ్యవహారం ఇది.
పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని లిక్కర్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మనం గమనిస్తే రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొచ్చేసామని చంద్రబాబు నాయుడు వాళ్ళ తనయునితో ఈరోజు నడిపిస్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడు ఈరోజు మిథునన్న దేశవ్యాప్తంగా రాజకీయంగా ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడుగా రాజకీయ దీంట్లో అత్యున్నత స్థానాన్ని పోతుంటే చూసి ఓర్వలేక, అరే మిథున్ రెడ్డి ఇంత పెద్ద రాజకీయంగా పైకి వెళ్తున్నా నా కొడుకు నేను ఈరోజు ఏమీ చేసుకోలేక అసమర్థుడుగా నిలబడిపోతున్నాడని ఒక కక్షపూరిత ఆలోచనతో ఏదో విధంగా రాజకీయంగా దెబ్బ కొట్టాలి, వాళ్ళ కుటుంబంని మొదట నుండి పెద్దిరెడ్డి కుటుంబం మీద ఒక కక్షపూరితమైన ఆలోచనతో రాజకీయం నడిపిస్తూ వచ్చాడు. దాన్ని ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగంలో తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఎలాంటి ఎవిడెన్స్లు లేకోకుండా ఏ రోజైతే రాజకీయ కూటమి ప్రభుత్వం వచ్చింది ఆ రోజు నుండి టార్గెట్ చేస్తూ ఎలా వీళ్ళని అరెస్ట్ చేయించాలని ఒక కుట్రపూరిత ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ లిక్కర్ కేసులో మిథున్ రెడ్డిని సిట్ పోలీసుల ద్వారా నిన్న కనీసం నాన్ బెయిలబుల్గా తీసుకెళ్లే ఆలోచనతో నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని మేము అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం.
మీరు ప్రజలకు దూరంగా ఎక్కడో హైదరాబాదు, విజయవాడ నగరాల్లో ఉండి మీరు రాజకీయం చేస్తే ఇక్కడ ప్రజలను మీరు ప్రజలకు దగ్గర లేరు కాబట్టి ప్రజలు మిమ్మల్ని ఆదరించాల. కానీ మా జిల్లాలో మేము ఈడుండి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇన్ని రోజులు సీఎంగా ఉండి ఇంత ప్రతిపక్ష నాయకుడిగా ఉండి మాకు లేని ఆదరణ మీకెందుకు వస్తుందని ఒక దురుద్దేశాన్ని పెట్టుకొని ఈరోజు వీళ్ళ కుటుంబాన్ని దూరం చేస్తే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని దెబ్బతీయలేమని చెప్పి ఈరోజు ఈ అరెస్ట్ జరిగింది. ఇట్లాంటి అరెస్టులకు పెద్దిరెడ్డి కుటుంబం భయపడేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా వేధించి ఏ రోజైతే మీరు అక్రమ కేసులు బనాయిస్తే కూడా పోరాటం చేశాడు, మళ్ళీ ముఖ్యమంత్రి అయినాడు. రేపు ఎన్ని కేసులు వచ్చినా కూడా మీరు మా నాయకుల్లో లోపల పెట్టినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, చిత్తూరు జిల్లా ప్రజలు కానీ, రాష్ట్రంలో ఉండేవాళ్ళు కానీ ఎవరు కూడా భయపడే పని లేదు. ధైర్యంగా వాళ్ళ వెంట నడుస్తారు. రేపు రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి మీ ద్వారా ప్రజలను కోరుకునేది ఏమంటే జరిగే వాస్తవాలను గమనించండి. ఈ కేసులకు వీరికి సంబంధం ఏమిటి? రాజంపేట పార్లమెంటు సభ్యుడు ఢిల్లీలో ఉండే అతనికి ఇక్కడ జరిగే లిక్కర్కు ఏం సంబంధము?